Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన భారీ ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఏ కోర్స్ అయినా కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. సో దీంట్లో మళ్ళీ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఈ కోర్సెస్లో యాడ్ చేయబడతాయి. సో మనం ఆఫర్ ఇస్తున్నటువంటి కోర్సెస్ కనుక చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేటువంటిది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీకు లేటెస్ట్ అప్డేట్స్ కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇంకా అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనికి సంబంధించి కూడా మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. అండ్ అప్డేటెడ్ క్లాసెస్ కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా దాంతోపాటుగా ఎస్ఐకి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించినటువంటి కోర్సు కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇవన్నీ మనకు తెలుగు మీడియంకి సంబంధించినటువంటి కోర్సెస్. అండ్ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి దీన్ని కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది తెలుగు మీడియంలో ఉంటుంది. ఇక డిఎస్సికి సంబంధించి ఎస్జిటి కోర్స్ అది అక్కడ గమనించండి. ఇక దాంతోపాటుగా మనం ఏదైతే ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది కూడా ఈ ఒకటే రోజు ఉంటుంది ఆఫర్. దీనిలో మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది ఉంటుంది. ఇది మాత్రం సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇక దాంతోపాటుగా T G P S C and group two group three use అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేటువంటి ఒకటే రోజు ఉంటుంది. అభ్యర్థులు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొలువుల జాతర అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అక్టోబర్లో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదులో కొత్త గ్రూప్ టూ గ్రూప్ త్రీ ప్రకటనలు, ఫిబ్రవరిలో డిఎస్సి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో మీరు ఏ ఉద్యోగాల కోసం సీరియస్గా ప్రిపేర్ కాబోతున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేయడం ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించినటువంటి ఫ్రీ వీడియోస్ కూడా నేను మన యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఏ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారని కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం యూపీఎస్సీ ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి తెలంగాణ సర్కార్ ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించింది. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడు వెలువడేది, అదేవిధంగా పరీక్షలు ఎప్పుడు నిర్వహించేది స్పష్టమైనటువంటి కాలపరిమితితో కూడినటువంటి షెడ్యూల్ను అసెం అసెంబ్లీలో శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. Group one, group two, group three సర్వీసులతో పాటు పోలీస్, సింగరేణి, అదేవిధంగా గురుకుల, వైద్య విభాగాల ఉద్యోగాలతో పాటు ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులు దీనిలో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో మనకు యూపీఎస్సీ కావచ్చు, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి తరహాలో ఈ క్యాలెండర్ ప్రభుత్వం రూపొందించింది. భర్తీ చేసేటువంటి ఉద్యోగాల సంఖ్య, ఇతర వివరాలను ఉద్యోగ నోటిఫికేషన్ల టైంలో వెల్లడించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఏదైతే నోటిఫికేషన్ ఇస్తారు కదా ఆ టైంలో దానికి సంబంధించిన ఖాళీలను అయితే వెల్లడిస్తారు. ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రధాన పరీక్షల పరీక్షలు సమయానికి జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా జారీ కానున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో పంతొమ్మిది రకాల విభాగాలు తత్సమాన స్థాయి పోస్టులతో పాటు యూపీఎస్సీ తరహాలో అటవీ విభాగంలో ఉన్నటువంటి సహాయ కన్సర్వేటివ్ పోస్టులకు కలిపి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఉంటుందని ఉద్యోగ క్యాలెండర్లో ప్రభుత్వం స్పష్టం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వచ్చే ఏడాదిలో కొత్తగా మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ప్రకటనలు కూడా వెలువడనున్నట్లు మనకు జాబ్ క్యాలెండర్లో అయితే ప్రకటించడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో పేర్కొన్నటువంటి ప్రభుత్వ విభాగాలతో పాటు ఇతర విభాగాల్లో తత్సమాన స్థాయి పోస్టులను వీటిలో చేర్చనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలను గ్రూప్ త్రీతో కలిపి నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ మనం తెలపడం జరిగింది. ఇక్కడ మనం గ్రూప్ ఫోర్ పోస్ట్ అనేటువంటి గ్రూప్ త్రీలో యాడ్ చేసి నిర్వహిస్తామని చెప్పేసి మనకైతే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు. అంటే మనకు గ్రూప్ త్రీ సిలబసే ఉంటుందన్నమాట. గ్రూప్ త్రీ సిలబస్తో గ్రూప్ ఫోర్కి సంబంధించినట్టు పోస్టులు అయితే దానిలో యాడ్ చేయబడతాయి. అండ్ అదేవిధంగా గ్రూప్ టూ ప్రకటన రెండు వేల ఇరవై ఐదు మేలో, అదేవిధంగా గ్రూప్ త్రీ అనేటువంటిది మనకు జూలైలో వెలువడనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఏడాది వ్యవధిలో రెండు టెట్ నోటిఫికేషన్లు కూడా ఇవ్వబోతున్నట్లు మనకు జాబ్ క్యాలెండర్లో అయితే మెన్షన్ చేశారు. అదేవిధంగా షెడ్యూల్ ప్రకారం మనకు గ్రూప్ వన్ మెయిన్స్ కావచ్చు and group two, group three already release అయినటువంటి పరీక్షలు మనకు షెడ్యూల్ ప్రకారమే జరగనున్నాయి. అవి వచ్చేసి మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్య గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్కి సంబంధించి డిసెంబర్లో ఉంటుంది. అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి పదిహేడు పద్దెనిమిది తేదీలో, నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది నిరుద్యోగులకైతే చాలా మంచి అవకాశం. మీరు ఎటువంటి పట్టించుకోకుండా సీరియస్గా చదవండి. సో ఇక్కడ చాలా నోటిఫికేషన్లు ఉన్నాయి, దానిలో ఎన్ని ఖాళీలు ఉంటాయి అనేటువంటి పక్కకు పెట్టి మీరు ఫస్ట్ ఉన్నటువంటి మీరు దేనికోసం అయితే ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నారో దానికి సంబంధించి ఆ సిలబస్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ కావాలని చెప్పేసి ఒక వన్ ఇయర్ దాకా మీకు ఇక్కడ నోటిఫికేషన్లు ఉన్నాయి కనుక చాలా మంచి అవకాశం. దీన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. ఎవరైతే కోచింగ్ తీసుకునే అభ్యర్థులు ఉంటారో ఇప్పుడు త్వరగా కోచింగ్ తీసుకున్నట్టు ప్రయత్నం చేయండి. కోచింగ్ అవసరం లేదనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో మంచి బుక్స్ తీసుకొని దానికి సంబంధించి ఒక మంచి టైం టేబుల్ వేసుకొని సీరియస్గా చదివేయడం ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదో ఒక జాబ్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. టైం వేస్ట్ కాకుండా ఇప్పటి నుంచే మీ మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం వివిధ న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్ వచ్చింది అంటూ ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు నియామక పరీక్షల వివరాలు అసెంబ్లీలో విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అక్టోబర్లో గ్రూప్ వన్ మెయిన్స్ మరో నోటిఫికేషన్ జారీ అని చెప్పేసి ఇక్కడ మనం దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. దీనిలో మనకున్నటువంటి కానిస్టేబుల్కి సంబంధించి కావచ్చు, ఎస్ఐకి సంబంధించినటువంటి వివిధ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అంటూ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. నిరుద్యోగులకు శుభవార్త, నోటిఫికేషన్ల వివరాలు ఇవే అంటే ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే అదో జోక్ క్యాలెండర్ అంతా మోసం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఉద్యోగాల సంఖ్య ఏది, యువతను మభ్యపెట్టడమే. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అదేవిధంగా ఎమ్మెల్సీల నిరసన. అశోక్ నగర్లో చర్చిద్దాం రా, సీఎం రేవంత్కు కేటీఆర్ సవాల్. కాంగ్రెస్ నేతలవి బక్వాస్ మాటలు హరీష్ రావు అంటే ఇక్కడ మనకు బీఆర్ఎస్ మనకి ఏదైతే జాబ్ క్యాలెండర్కు సంబంధించి ఇక్కడ మాట్లాడినటువంటి వివరాలు మనం చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ మనకు TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను అయితే TGPSC వెల్లడించింది. మీరు వెబ్సైట్కి వెళ్ళి దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే చూడవచ్చు. ప్రభుత్వ విభాగాల్లో పదిహేను వందల నలభై అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీలో భాగంగా మనకు సివిల్ విభాగంలో పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను TGPSC శుక్రవారం ప్రకటించింది. పదకొండు వందల యాభై నాలుగు పోస్టులకు ఎంపికైన ఎంపికకు సంబంధించినటువంటి ప్రాథమిక జాబితాను కమిషన్ వెబ్సైట్లో అయితే ఉంచింది. ఇప్పటి వరకు అగ్రికల్చర్ కావచ్చు, ఇంకా మెకానికల్, ఎలక్ట్రికల్ పోస్టుల ఫలితాలకు సంబంధించి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మనకు ఈ సివిల్ విభాగానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేసింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే జాబ్ లెస్ క్యాలెండర్ అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. ఎన్ని పోస్టులు నింపుతామో చెప్పకుండా సర్కార్ ప్రకటన, నోటిఫికేషన్ పరీక్షా తేదీలు లేకుండా అసెంబ్లీలో విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. చట్టబద్ధత కల్పించకుండానే తూతు మంత్రంగా ప్రకటన, గ్రేడ్ టూ ల్యాబ్ టెక్నీషియన్ పరీక్షకు ప్రిపరేషన్ టైం ఇది, అర్హత పరీక్ష టెట్ను కూడా క్యాలెండర్లో కలిపేసిండ్రు. యూపీఎస్సీ తరహా అంటే ఇదేనా నిరుద్యోగుల ప్రశ్న, వివరాలు ఉంటేనే జాబ్ క్యాలెండర్ అంటారా విమర్శలు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం దీనిపైన విమర్శిస్తున్న తీరు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ క్యాలెండర్ బోగస్ అంటూ చూడవచ్చు. నినాదాలతో దద్దరిల్లిన అసెంబ్లీ, సభలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసిన డిప్యూటీ సీఎం, చర్చకు పట్టుబట్టిన బీఆర్ఎస్, ససేమిరా అన్న అధికార పక్షం రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి రెండు పోస్టులైనా చూపలేదు కేటీఆర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సభలో ప్రకటనపై సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్న బట్టి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్పై కొంత రగడ జరుగుతున్నట్లయితే చూడవచ్చు. అంటే ఖాళీలు లేకుండా రిలీజ్ చేశారేంటి అని చెప్పేసి మనకి ఇక్కడ ప్రతిపక్షం మాట్లాడుతున్నట్టు చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్పై రగడ అంటూ మరొక న్యూస్ పేపర్ కూడా ఇచ్చారు. నిరుద్యోగుల ఆశలు నెరవేర్చేందుకే బట్టి ఉద్యోగాల సంఖ్య లేదంటూ భరాసా సభ్యుల నిరసన అని చెప్పేసి వీటికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే రాహుల్ అశోక్ నగర్ వచ్చే దమ్ముందా, రేవంత్ రెడ్డి మొగోడివైతే సెంట్రల్ లైబ్రరీకి రా, మీరొక్క ఉద్యోగం ఇచ్చినట్లు నిరూపించిన రాజీనామా అంటూ చూడవచ్చు. సో సేమ్ మనం ఇదే అప్డేట్ ఇక్కడ గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ నిరసన అని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి న్యూస్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఉద్యోగాల భర్తీ నిరుద్యోగ భృతిపై చర్చిద్దాం, ఓయూ లేదా అశోక్ నగర్ గన్ అశోక్ నగర్కు గన్మెన్ లేకుండా రండి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్, శాసనసభ కౌరవ సభగా మార్చారని చెప్పేసి ధ్వజం అంటూ మరొక అప్డేట్ కూడా దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్ అండ్ దానికి సంబంధించినటువంటి అప్డేట్స్. సో ఏది ఏమైనప్పటికీ మనకైతే వన్ ఇయర్ వరకు అయితే నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి, ఖాళీల సంఖ్య అయితే తెలియదు. Already group two group three prepare అవుతున్నటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారు. సీరియస్గా చదవండి. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇవన్నీ పట్టించుకోకండి. మనం దాదాపుగా చాలామంది నిరుద్యోగులు గత one one and half month నుంచి జాబ్ క్యాలెండర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఎట్టకేలకైతే మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయింది. దానిలో మీరు ఏదైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నారో ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గ్రూప్ సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి కనుక టైం వేస్ట్ చేయకుండా సీరియస్గా ప్రిపేర్ కాండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ వస్తుంది. సో ఆ విషయంలో మనం మన ఛానల్ ద్వారా కూడా మీకు కొన్ని ఫ్రీ క్లాసెస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో గ్రూప్స్కు సంబంధించినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. నేను రాసినటువంటి ఆర్టికల్ అయితే వచ్చింది, ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఆర్టికల్ వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ క్లిప్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే జాతీయోద్యమానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. సో ఇవన్నీ మీకు రివిజన్లో భాగంగా పనిచేస్తాయి. ఇటువంటి ఆర్టికల్స్ మీరు మిస్ చేయకండి. ఒక వన్ అవర్ కేటాయించి ఒకసారి చూడండి. చూసినట్లయితే మీకు అది రివిజన్లో భాగంగా పనిచేస్తుంది కనుక ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు అయితే అందిస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే గత మీరు సిక్స్ మంత్స్ నుంచి జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్ కనుక చూసినట్లయితే చాలా కరెంట్ అఫైర్స్ పేపర్లో వచ్చేటువంటి న్యూస్ పేపర్ రిలేటెడ్ అంశాలే వస్తున్నాయి. మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్స్ను దగ్గర పెట్టుకొని చూడండి. రీసెంట్గా జరిగినటువంటి డిఏఓ కావచ్చు, హెచ్డబ్ల్యూ ఎగ్జామ్లో అడిగినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా మనకు న్యూస్ పేపర్ రిలేటెడ్ అంశాల నుంచి ఎక్కువగా అడుగుతున్నారు కనుక మీరు వీటిని నెగ్లెక్ట్ చేయకండి. నేను ప్రతిరోజు అందిస్తున్నాను. ఇప్పటి నుంచి మీరు సీరియస్గా కరెంట్ అఫైర్స్ చదవండి. మీకు వన్ ఇయర్ వరకు కరెంట్ అఫైర్స్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ కనుక కరెంట్ అఫైర్స్ను నిర్లక్ష్యం చేయకండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఐఎస్ఎస్కు శుభాన్ శుక్లా అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. ఇండో యుఎస్ స్పేస్ స్టేషన్ మిషన్కు ఎంపిక. బ్యాకప్గా ప్రకా ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వెల్లడి అంటే ఇక్కడ జరగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. మనం ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి చూసాం. అప్పుడు మనకు నేమ్ వెల్లడించలేదు, ఇప్పుడు నేమ్ కూడా ప్రకటించడం జరిగింది మనకు ఇస్రో. ఇక్కడ చూసినట్లయితే అంతరిక్ష అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లేందుకు గాను చేపట్టినటువంటి ఇండో యుఎస్ మిషన్కు గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాను ఎంపిక చేసినట్లు మనకు ఇస్రో అయితే ప్రకటించడం జరిగింది. బ్యాకప్గా మనకు గ్రూప్ కెప్టెన్ అయినటువంటి ఈ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ను ఎంపిక చేసినట్లు తెలిపిందనమాట. సో ఏదైనా కారణం వల్ల మనకి శుభాంశు శుక్లా కనుక ఈ మిషన్కు వెళ్ళలేని పరిస్థితి కనుక నెలకొన్నట్లయితే అప్పుడు ఈ బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి వెళ్తారని చెప్పేసి ప్రకటించింది. సో అంతర్జాతీయ కేంద్రానికి వెళ్లేందుకు గాను అమెరికాకు చెందినటువంటి నాసా గుర్తింపు పొందినటువంటి ఈ యాక్సిమం స్పేస్ సంస్థతో మనకు ఇస్రోకు చెందినటువంటి హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ అనేటువంటిది ఒక ఒప్పందం కూర్చుకుంది. దానికి సంబంధించి మనం ఫోర్ డేస్ బ్యాక్ ఒక అప్డేట్ చూసాం. ఇప్పుడు దాని దానిలో భాగంగా మనకు ఈ త్వరలో చేపట్టున్నటువంటి ఈ యాక్సిమం ఫోర్ మిషన్లో భాగంగా వీరి అంతరిక్ష కేంద్రానికి వీరు ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులు ఉంటారో కదా వాళ్ళ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళనున్నట్లుగా వీళ్ళు ఇక్కడ ప్రకటించారన్నమాట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే దీనికి మన భారతదేశం తరపున ఎవరు వెళ వెళ్తున్నారనేది గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఈ శుభాన్ శుక్లా అనే పేరు అయితే గుర్తుంచుకోండి. బ్యాకప్గా మనకు ప్రశాంత్ అనే వ్యక్తి వెళ్ళడున్నాడు. ఆల్రెడీ వీళ్ళు మన గగన్యాన్ ప్రాజెక్ట్లో భాగంగా నలుగురిని మన భారత ప్రభుత్వం అయితే ఎంపిక చేసింది. దానిలో వీళ్ళిద్దరు, ఇంకా ఇద్దరు ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే జియోథర్మల్ క్షేత్రంగా పగిడేరు అంటే ఇక్కడ చూడవచ్చు. అండ్ జిఎన్జిసి రెడ్కోలతో సింగరేణి త్రైపాక్షిక ఒప్పందం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో మణుగూరు సమీపంలో ఈ పగిడేరు వద్ద భూగర్భంలో విస్తారంగా ఉన్నటువంటి భూతాప జియోథర్మల్ క్షేత్ర అన్వేషణ అభివృద్ధిపై సింగరేణి క్యాలరీస్, అదేవిధంగా మనకు Oil and Natural Gas Corporation and Telangana Renewable Energy Development Corporation, దీన్ని మనం రెడ్కో అంటాం. ఈ మూడింటి మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరిందంట. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. వేటి మధ్య ఒప్పందం కుదిరిందని చెప్పేసి డైరెక్ట్గా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. అండ్ శుక్రవారం సింగరేణి భవన్లో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ మూడు సంస్థల అధికారులకు సంబంధించి ఇక్కడ బలరాం కావచ్చు, సుష్మా రావత్ కావచ్చు అండ్ సత్యవరప్రసాద్లు ఈ ఒప్పందంపై సంతకం చేశారంట. సింగరేణి సీఎండి బలరాం మాట్లాడుతూ ఈ పగిడేరులో మనకు నూట ఇరవై రెండు మెగావాట్లకు సంబంధించినటువంటి జియోథర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటుకు అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రకటించారు. So Geological Survey of India వెల్లడించిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. గుర్తుంచుకోండి, సెలెక్ట్ అయినటువంటి కేంద్రం ఈ మణుగూరుకు సంబంధించిన కేంద్రం గుర్తుంచుకోవాలి. ఈ దేని మధ్య జరిగింది ఈ త్రైపాక్షిక ఒప్పందం అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే అమెరికా ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అమెరికా రీలే జట్టు ప్రపంచ రికార్డు అయితే సృష్టించింది. ఇక్కడ ఫోర్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ మీటర్ల మిక్స్డ్ రీలేలో ప్రపంచ అమెరికా ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇక్కడ నోర్వుడ్ కావచ్చు, లిటిల్, అదేవిధంగా డెడ్ మ్యాన్ బ్రౌన్లతో కూడినటువంటి బృందం తొలి హిట్స్లోనే మూడు నిమిషాల ఏడు పాయింట్ నాలుగు ఒక సెకండ్లో లక్ష్యాన్ని చేరుకుందంట. ఈ ప్రదర్శనతో గత ఏడాది నెలకొల్పినటువంటి తన రికార్డునే మళ్ళీ వాళ్ళు తిరగరాసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇటువంటి మనకు కొన్ని ప్రపంచ రికార్డులు ఏదైతే మనకు ఒలింపిక్స్ జరుగుతున్నటువంటి టైంలో మన దేశానికి సంబంధించిన పథకాలు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అండ్ అక్కడ వరల్డ్ వైడ్గా రికార్డ్స్ కనుక ఏమైనా నమోదైనట్లయితే వాటిని కూడా మనం చదువుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనం వాటికి భారత్కు సంబంధించిన పథకాల పట్టిక చూసుకోవచ్చు. అండ్ ఇతర దేశాలకు సంబంధించి ఇప్పుడు చైనా అయితే ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే యాభై వేల ఆరు వందల యాభై ఐదు కోట్లతో ఎనిమిది హై స్పీడ్ రోడ్డు నడవాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర. సో దేశంలో కొత్తగా ఎనిమిది కీలక హై స్పీడ్ రోడ్డు నడవ ప్రాజెక్టులను చేపట్టేందుకు కేంద్రం ఇక్కడ మనకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాటి మొత్తం పొడవు కనుక చూసినట్లయితే తొమ్మిది వందల ముప్పై ఆరు కిలోమీటర్లు అంట. సో నిర్మాణ వ్యయం వచ్చేసి యాభై వేల ఆరు వందల యాభై యాభై ఐదు కోట్లు. సో ఈ నడవాల నిర్మాణంతో దాదాపుగా నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల పని దినాల మేర ప్రత్యక్ష పరోక్ష ఉపాధి లభిస్తుందని చెప్పేసి కేంద్రం ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ఇది గుర్తుంచుకోండి. సో వీటికి సంబంధించి ఇక్కడ ఆ ఎనిమిది ఏంటని కూడా ఇచ్చారు. ఇక్కడ ఆగ్రా నుంచి గ్వాలియర్ కావచ్చు, ఖరగ్పూర్ నుంచి మోరేగ్రామ్ కావచ్చు, అదేవిధంగా తారాడ్ నుండి డీసో మోహ్సానా అనేటువంటి ప్లేస్ అహ్మదాబాద్ వరకు, అదేవిధంగా అయోధ్య రింగ్ రోడ్డు అండ్ పత్తల్ గావ్ గుమ్లా అని చెప్పేసి అండ్ కాన్పూర్ రింగ్ రోడ్ అని చెప్పేసి ఇటువంటి టోటల్గా ఎనిమిదిటికి సంబంధించి హై స్పీడ్ రోడ్లకు సంబంధించినటువంటి వాటికి కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఏడు ఎనిమిది తేదీల్లో హంగర్ ఫ్రీ వరల్డ్పై అంతర్జాతీయ సదస్సు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ సంస్మరణార్థం చెన్నైలో నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రఖ్యాత శాస్త్రవేత్త, దేశ హరిత విప్లవ పితామహుడు పేరుగాంచినటువంటి ఎంఎస్ స్వామినాథన్ పేరిట సో మనకి ఈ నెల ఏడు ఎనిమిది తేదీలో మనకి hunger free world professor M S Swaminathan's vision for ఎన్ ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ అనేటువంటి అంశంపై అంతర్జాతీయ సదస్సును నిర్వహిస్తున్నారంట. సో ఇందుకు చెన్నై అనేటువంటి వేదిక అన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో చెన్నైకి సంబంధించినటువంటి స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్లో ఆ కార్యాలయంలో ఇది జరగనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తొలి రోజు సదస్సుకు ఈ ప్రారంభ ఉపన్యాసాలుగా మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారని చెప్పేసి కూడా వీళ్ళు దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. గుర్తుంచుకోండి, సదస్సు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ జరిగింది అని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్ అడగవచ్చు. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే యూపీఎస్సీ చైర్పర్సన్గా మనకు nineteen eighty three batch A P క్యాడర్కి సంబంధించినటువంటి అధికారి అయినటువంటి ఈ ప్రీతి సుధాన్ గారు అయితే రీసెంట్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇప్పటివరకు ఈ పదవిలో ఉన్నటువంటి మనోజ్ సోని రాజీనామా చేయడంతో సో ఈమెను భారత ప్రభుత్వం అయితే నియమించింది. గుర్తుంచుకోండి. సో యూపీఎస్సీ చైర్మన్గా నియమితులైనటువంటి రెండవ మహిళ కూడా ఈమె రికార్డు సృష్టించింది. మొదటి మహిళ ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే టీమిండియా మాజీ క్రికెటర్ కోచ్ అంశుమన్ గైక్వాడ్ చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. ఇక నెక్స్ట్ ఎస్ విషయం అయితే ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఆమోద ముద్ర వేసింది. సో రాష్ట్రాలకు దీనిపైన రాజ్యాంగబద్ధ అధికారం ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్, దీనిపైన మనం స్పెషల్ వీడియో కూడా చూద్దాం. సో ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఆరు ఇష్టు ఒకటితో మనకు అధికారికంగా తీర్పు అయితే వెల్లడించడం జరిగిందంటే గుర్తుంచుకోండి. అంతకుముందు ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనంతో ఉన్నటువంటి చిన్నయ్య కేసును ఓవర్టేక్ చేయడం కోసం మనకి ఇప్పుడు ఏడుగురు వ్యక్తులతోటి మనకు ఈ రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం స్పెషల్గా ఒక వీడియో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ప్యారిస్ ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో స్వప్నిల్ కుశాలేకు కాంస్యం దక్కింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన జరిగినటువంటి పురుషుల యాభై మీటర్ల రైఫిల్లో మూడు ప్రపోజల్స్లో ఈ నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు స్కోర్ తోటి తృతీయ స్థానం మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇది గుర్తుంచుకొని చాలా ఇంపార్టెంట్, దేంట్లో వస్తున్నాయి అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ఒకే వ్యక్తికి మనకు రెండు మూడు పథకాలు వచ్చినప్పుడు వాళ్ళు దేంట్లో దాన్ని సాధించారనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ మనం కన్ఫ్యూజ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. యాభై మీటర్ల రైఫిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, స్పెషల్గా దానికి సంబంధించి అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్లోబల్ లీడర్ల జాబితాలో నరేంద్ర మోడీ అంటే ఇక్కడ జరగవచ్చు. సో గ్లోబల్ లీడర్ల జాబితాలో భారత ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరోసారి టాప్గా నిలవడం జరిగింది. అరవై తొమ్మిది శాతం జనాదరణ జనాదరణతో మోడీ టాప్ లిస్టులో నిలవగా మెక్సికో అధ్యక్షుడైనటువంటి ఓబ్రాడార్ అనేటువంటి వ్యక్తి అరవై మూడు శాతంతో రెండో స్థానంలో ఉన్నారట. సో అమెరికా అధ్యక్షుడు మూడో స్థానంలో ఉన్నట్లు, ఫ్రాన్స్ అధ్యక్షుడు నాలుగో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా చాలా ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో మన యాప్లో ఉన్నటువంటి చాలా కోర్సెస్ పైన, ముఖ్యంగా జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి ఏవైతే నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి కోర్సెస్ పైన జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజే ఉంటుంది. దీనిలో మీకు రాబోయేటువంటి లేటెస్ట్ అంశాలు, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా యాడ్ చేయబడతాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేటువంటి వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ పీసీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ మెయిన్స్ కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఎస్ఐకి సంబంధించి ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించి కూడా వన్ నైంటీ నైన్కే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. టెట్ కమ్ డిఎస్సికి సంబంధించి ఎస్జిటి డిఎస్సికి సంబంధించిన కోర్సు వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం, వన్ ఇయర్ వ్యాలిడిటీ.
సో ఇక్కడ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది దీని ద్వారా అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్ రాసుకోవచ్చు. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి మనకు ఏదైతే రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించినటువంటి కోర్స్ కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇది కూడా మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ శాంపిల్ టెస్ట్లో పీడిఎఫ్స్ ఉంటాయి అండ్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.